Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. మనము నిర్గమకాండము 12వ అధ్యాయము ధ్యానిస్తూ వచ్చాం. అక్కడ ఉన్న ఆ పస్కా గొర్రెపిల్ల ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నదని, ఆ పస్కా గొర్రెపిల్లను ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఎందుకు ఆచరించాలి, ఒకవేళ పిల్లలు అడిగితే ఏం చెప్పాలి అనే మాటలు ధ్యానిస్తూ వచ్చాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు 28వ వచనములో, 12వ అధ్యాయం 28వ వచనంలో ఇశ్రాయేలీలు వెళ్ళి అలాగు చేసిరి అని ఉంది. ఎలాగు చేసిరి? తలలు వంచారు. మోషే చెప్పినట్లుగా వారు నమస్కారం చేశారు. ప్రభు మోషేకి చెప్పారు, మోషే వెళ్ళి ఇశ్రాయేలీలకు చెప్పారు. విన్న ఇశ్రాయేలీలు విని ప్రభువుకు చక్కగా నమస్కారం చేశారు. అయితే అలాగు చేసిరి అనే మాట రెండు పర్యాయాలు మనం అక్కడ చూస్తున్నాము. 50వ వచనంలో కూడా ఉన్నది అలాగున చేసిరి అనేది. కనుక ఈరోజు ప్రభువు చెప్పిన మాట మరి మనం చేస్తున్నామా? అది మనకు కావాలి. ఇశ్రాయేలీలు అలాగు చేసిరి అనే మాట, దేవుని మాట వినుట మనకి ఆశీర్వాదము. తల్లి అయిన మరియా పరిచారకులను పిలిచి ఆయన మీతో చెప్పునిది చేయుడి అనంది. ఆయన ఏమైతే చెప్తారో అది మనం చేయుట మనకు ఆశీర్వాదకరం. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉన్నది, పొట్టేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. సమూయేలు అంటాడు మాట. దేవునికి కానుకలో ఇవ్వటం బెస్టా? దేవుని మాట వినుట శ్రేష్టమా? దేవునికి పొట్టేళ్ళు లేదా ధనము లేదా కానుకలు లేదా ఏదైనా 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 ఇవ్వడం దేవుడికి ఇష్టమా? లేక దేవుని మాట వినటం శ్రేష్టమా? దేవుని మాట వినటమే శ్రేష్టం. వాళ్ళు ఇచ్చారు కదా, పొట్టేళ్ళు ఇచ్చారు కదా, ధనం ఇచ్చారు కదా, వాళ్ళు దేవుని మాట వినకపోతే వాళ్ళు ఇచ్చారని దేవుడు సరదాగా సంతోషంగా ఏమి ఉండడు. తీర్పు తీర్పే. కనుక ఆయన ఎప్పుడు సంతోషిస్తాడు అంటే, ప్రభు చెప్పినప్పుడు ఏదైతే మనం జరిగిస్తామో తూచా తప్పకుండా వారిని బట్టి ఆయన ఆనందిస్తాడు. కానీ నా మందిరానికి విస్తారమైన డబ్బు తెచ్చారు గనక వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా అని వాళ్ళని బట్టి ఆయన ఏమీ ఆనందించడు. ఇశ్రాయేలీలు మాత్రం ఆయన చెప్పినట్లుగా వారు చేశారు. కనుక దేవుని చిత్తాన్ని మనం గమనించాలి. దావీదు అనుకున్నాడు, మంచి మందిరం కట్టాలనుకున్నాడు. అది ఆయన తలంపు, ఆయన అనుకున్నాడు, అది మంచిదే. కానీ దావీదు కట్టుట దైవ చిత్తం కాదు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుని చిత్తం కాదు దావీదు అంటే, కట్టాలని అనుకున్నాడు కోట్ల రూపాయలు పెట్టి. నీ కుమారుడైన సొలొమోను కడతాడు, నువ్వు వద్దు అన్నాడు. దేవుని చిత్తాన్ని గమనించాడు దావీదు. యేసుక్రీస్తు ఒకసారి ఒక కుష్ఠరోగిని స్వస్థపరిచి ఎవరితోనూ ఏమీ చెప్పొద్దు అని అన్నారు. అయితే అతడు విస్తారముగా ప్రకటించాడు, యేసయ్య నన్ను స్వస్థపరిచాడు, యేసయ్య నన్ను స్వస్థపరిచాడు అని చెప్పాడు. అయితే ఎందుకు ప్రభు వద్దన్నారు? ప్రకటించడం మంచిదే, సువార్త ప్రకటించడం మంచిదే, కానీ అప్పుడు ప్రకటించడం దేవుని చిత్తం కాదు. తరువాత అక్కడ ప్రభు పని చేయడానికి అది ఆటంకమైంది అతను ఆ విధంగా చెప్పడం వల్ల. అందుకని ప్రభు ఏమన్నారంటే, నువ్వు చెప్పొద్దులే అని అన్నారు. కనుక ఎందుకు వద్దు అన్నారు అంటే, ప్రభు ఫ్రీగా ఉండి సువార్త ప్రకటించడానికి కాస్త ఇబ్బంది అయింది. యేసయ్య శిష్యులతో చెప్పారు. ఏమని చెప్పారు అంటే, ఆ పేతురు వాళ్ళతో చెప్పారు, చేపలు విస్తారంగా ఉన్నాయి అక్కడ, మీ యొక్క వలలను కుడివైపు వేయండి అన్నారు. ఆ రాత్రంతా వాళ్ళు ప్రయాసపడిన విషయం మనకు తెలుసు. వాళ్ళు మారు మాట మాట్లాడలేదు. ఇదే ప్లేస్లో గడిచిన రాత్రంతా మేము కష్టపడ్డాం అని అనొచ్చు. మేము ఈ ప్లేస్ తిరిగి వచ్చాం, ఈ ప్లేస్లో మేము వలలు వేశాం అనొచ్చు. కానీ మారు మాట మాట్లాడలా. ఎప్పుడైతే ప్రభు వేయమన్నారో వేశారో వెంటనే విస్తారమైన చేపలను వారు చూడగలిగారు. కనుక ఈ ఉదయకాలం మందు మనం పొట్టేళ్లు నర్పించడం కంటే మాట వినటమే దేవునికి ఇష్టమైనది. కనుక ఇశ్రాయేలీలు ఆయన చెప్పినట్లుగా విన్నారు, అది ఆశీర్వాదం. ఈ ఉదయకాలమందు ప్రభు ఏం చెప్తున్నారు నీ విషయంలో? నేను మారు మనసు పొందమని చెప్తున్నారు. నీ కానుకలు తర్వాత, నీ త్రాగుడు మానమని, నీ వ్యసనాలను మానమని, నీ మనస్సు మారాలని, మంచిగా జీవించాలని ప్రభు నిన్ను కోరుకుంటున్నారు. అది ఎప్పుడైతే నువ్వు వింటావో అది నీకు దీవెన, నీ కుటుంబానికి కూడా ఆశీర్వాదం. కనుక ఈ ఉదయకాలం ముందు ఏ విషయంలో ప్రభు మాట వినలేకపోతున్నామో ఆ విషయంలో అదొక్కడ మనం ప్రక్కన పెట్టి దినమెల్లా మనం ప్రార్థన చేసిన, దినమెల్లా స్తుతియాగం చెల్లించిన, అనేకులకు సువార్త ప్రకటించిన, లేక మందిరంలో విస్తారమైన పరిచర్య చేసిన, చక్కని పాటలు పాడినా, లేక చక్కటి వాయిద్యములు వాయించినా అది మనకు దీవెన కాదు. ఫస్ట్ ఆయన మాట వినాలి. కనుక ఆయన మాట వినేవారుగా మనం ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ మాట వినే ప్రజలుగా మమ్మల్ని ఉంచండి. మీ మాట వినని వారిని ఎప్పుడూ కూడా మీరు విడిచిపెట్టే దేవుడు కాదు. తలగానే చేస్తారు తప్ప తోకగా చేసే దేవుడు కాదు. ఈ ఉదయకాలం నీ మాటలు విన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను పేరు పేరును దీవించండి. ముఖ్యంగా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. వారి హస్తాన్ని మీరు పట్టుకోండి. మంచిగా ఎగ్జామ్స్ రాయడానికి కృప దయచేయండి. మంచి జ్ఞానం ఇవ్వండి. ఎక్కడ బలహీనులు కాకుండా ఉంచండి. ఎండలలో ప్రభు ఎక్కడ బిడ్డలు బాధపడనీయకుండా మీరే తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీర్ఘాయుష్వంతులుగా చేసి ప్రతి ఒక్క కుటుంబంలో నెమ్మది, సమాధానమును, సంతోషమును దయచేయండి. ఎవరు ఏ విధమైన శోధనను ప్రభు ఎదుర్కొంటున్నారు, ఆ శోధన నుండి మీరు విడుదల దయచేయండి. ఏ విషయంలో సమస్యను ఎదుర్కొంటున్నారు, ఆ సమస్య నుండి మీరు విడుదల దయచేయండి. మీరే గొప్ప కార్యం చేసి మేలు చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలముందు మీ అందరికీ కూడా.